ఏంటయ్యా షికార్లు?
వీడికి లారీ లోడ్ తెప్పించినా సరిపోదు, ఫ్రూట్స్ మొత్తం వీడే
తిన్న వరకు చాలు లేవండయ్యా, తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి.
దడుచుకున్నాడు ఎదవా.
ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలని ఈ చలికి తెల్లవారుజామున 4 గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్, అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటి అటు చూస్తున్నాడు? కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్ బుజ్జి, వీడు చూసాడు రా. ఏంటి
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్ లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడ్డం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో.
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అనమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృచ్చికం వెంకటేశ్వరరావు, ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులో నవంబర్ 8.
ఓహో,
సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన క్వార్టర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లోంచి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు.
చేపట్టుకుంది మీరు సార్.
ఓ, నేను పట్టుకున్నానా?
ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్ట్ వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారు పట్టు విషయం బయట పెట్టుకుని బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట.
ఒక్క దయ్యమే అనుకున్నాను, మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది. అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
Good morning KD.
KD బీడీ అన్నావంటే బెండ్ తీస్తా. ఎక్స్ కానిస్టేబుల్ దొర, కొండ దొర.
తెలుసులేదు.
ఏంటి లేటు?
కోర్టుకి వెళ్ళా మామా.
షటిల్ కోర్టుకా?
నువ్వు భలే కనిపెట్టేస్తావు మామా, పోలీస్ డాగ్ లాగా.
కరెక్ట్ ప్లేస్లో పడింది.
ఏంటి మామా ఇన్సల్టింగ్ చేస్తున్నావు? లాయరు లాటి ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే వర్క్ కల్చర్ బాగుంటది. అందుకే give respect and take respect అన్నారు పెద్దలు.
రెస్పెక్ట్ అన్నది అడుక్కోకూడదురా, ఇవ్వాలి.
ఓహో, అంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయావా?
అవును అంతే.
అంతేనా? అయితే సర్లే. That is Gundabattula Chittibabu, Edurlanka, Tugo జిల్లా.
ఎరా నడువేమైనా ఇరిగిందా?
కాదు, విలన్కి హీరో పంచిచ్చిన తర్వాత ఎఫెక్ట్.
ఏడ్చావులే.
ఈయన్నే.
ఎస్.
సారీ అండి, నా పేరు ఐశ్వర్య.
రాయలేదా?
వీడెవడు భలే జోక్గా మాట్లాడుతున్నారండి. ఏమండి, విజయవాడ నుంచి ఇంటర్వ్యూ కని వచ్చాను. మీ పక్కనే ఉండే మా రిలేటివ్స్ తాళం పెట్టి ఊరెళ్ళారట.
మా ఆవిడ కూడా తాళం పెట్టకుండా నన్ను కాపలా పెట్టి ఊరెళ్ళింది.
మీరు భలే జోక్గా మాట్లాడుతున్నారు అంకుల్.
అంకులా?
సారీ, హ్యాండ్సమ్ అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను. మీరేమనుకోకపోతే 10 నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను. మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్.
రుతిక్?
మిమ్మల్ని చూశాక అలా పిలవాలనిపించింది, తప్పైతే సారీ.
నో నో, హ్యాపీగా ఉంటుంది, అదే కంటిన్యూ చేయి. ఇది బెడ్రూము, దీనికి అటాచ్డ్ బాత్రూమ్.
ఓహో. ఏమండి, ఒక్కసారిలా వస్తారా please?
Yes, what can I do for you?
చెప్తా చెప్తా. షాంపూ అయిపోయింది, కొంచెం తెచ్చి పెడదురు.
Okay, 1 minute.
Foreign shampoo packet sir, cheap లో ఇస్తాం. ప్యాకెట్ ఖరీదు 500 రూపాయలు, రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఎన్ని ఇమ్మంటారు?
టైంకి వచ్చావు, ఒకటి తీసుకుంటా, urgent.
Thank you very much sir.
చాలా thanks అండి, మీకు ట్రబుల్ ఇచ్చాను.
No no no, it's okay.
ఏమండి,
పిలిచావా?
సోపు చేయి జారి సింక్లో పడిపోయిందండి.
సోపే కదా, నువ్వే పడ్డట్టు చెప్తావేంటి?
ఏమిటా జోకులు, ఇంకోటి తెచ్చిపెట్టరు.
It's okay.
సార్, లేటెస్ట్ టాయిలెట్ సోప్ మొన్నే మార్కెట్లోకి వచ్చింది. ఒకటి 1116.
1116.
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషన్.
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్ వామిటింగ్ లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు information.
You are under arrest.
Arrest కాదు అరెస్ట్.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరువు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. Total గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా
సార్, మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
మన టైం బాగాలేదు కాబట్టి పోలీసు ఇంటికి దొంగతనానికి వెళ్ళాం. బ్రెడ్ రాలేదు కానీ ఎముకలు ఇరిగిపోయినాయి.
బ్రెడ్ కాదు బ్లడ్.
గెటప్ వస్త్రా వస్త్రా.
గెటప్ కాదు సెటప్.
అమ్మో ఏ దెబ్బలరా బాబు, కాలేయం కాస్త పక్కగా జరిగినట్టుంది. 3 ప్లగ్లు వేస్తే గాని మాట వచ్చేలా లేదు.
ప్లగ్లు కాదు పెగ్గలు.
అసలు నా ట్రాఫిక్ ఏంటంటే,
ట్రాఫిక్ కాదు టాపిక్.
బాబా సుత్తో సారీ ఇస్తావా?
ఇనపదయ్యా బాబు.
అదే కావాలి.
అయ్యో
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
అరే కనపడితే కుళ్ళబడి ఉన్నాయాలే.
అయ్యో, ఏంటిది? ఏ అమ్మాయి నన్ను చూడటం లేదే?
ఏంట జంబు, అక్కడ మంచి మంచి అమ్మాయిలు వస్తున్నారు, ఇక్కడ నువ్వు చెత్త డ్రెస్ వేసుకుని నిలబడ్డావే.
ఇది చెత్త డ్రెస్సా?
మరేంట్రా, అమ్మాయిలు నన్ను చూడటం లేదని, సైడ్ కొట్టడం లేదని తెగ ఇదైపోయేవాడివి. ఈ చెత్త డ్రెస్సులు నిన్ను చూసి ఎలా అట్రాక్ట్ అవుతారా? ఇదేసుకో.
ఇవి నాకేనా?
నీకే.
ఎంతైనా నువ్వు దానకర్ణుడురా.
ఇంకా నయం బలి చక్రవర్తి అనలేదు. అసలు మా వంశం దాన ధర్మాలు చేయడంలో పెట్టింది పేర్రా. మా ముత్తాత 100 ఎకరాలు దానం చేశాడు, మా తాత 1000 ఎకరాలు దానం చేశాడు, మా నాన్న ఉన్నదంతా దానం చేశాడు. ఇంకా మిగిలింది ఈ కోటు ఒకటే. దీన్ని నీకు దానం చేస్తున్నాను, తీసుకో. ఆహా, ఎంత అందంగా ఉన్నావురా.
నిజంగానా?
నీవే దొట్టురా. అమ్మాయిలే కాదు, ఈ గెటప్ లో నేను ఎవరు చూసినా మీద పడి నలిపేస్తారా.
నేను అర్జెంటుగా దీనికి పోవాలి, ఇప్పుడే వచ్చేస్తా.
ఎల్రా మావా, ఇక చూసుకో మనం ఎలా సైట్ కొడతాము. ఆహా, అబ్బని తీయని దెబ్బ.
అడుగో.
Hi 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 sweetie, hi hi. ఏం కావాలి సార్?
ఖబర్దార్, మళ్ళీ మా చెల్లి దరిదాపులు ఎక్కడైనా కనిపించావో నీ శాల్తీ లేచిపోద్ది.
రేయ్, ఇక్కడే నీ సమాధి కడతాం, జాగ్రత్త.
రండ్రా.
బేవార్స్నాయాలా.
అయ్యో, ఇదేంట్రా, ఏమైందిరా? కొట్టారా? ఎవరు? ఎక్కడా? ఎక్కడ్రా వాళ్ళు? వెళ్ళిపోయారా? ఇడియట్! వాళ్ళు కొడుతుంటే ఒక్క కేక వేయచ్చుగా. దీనికి వెళ్ళకపోయింటే వాళ్ళని చితక్కొట్టుండే వాడిని. పారిపోయారు పిరికి వెధవలు.
వాళ్ళు ఎందుకు కొట్టారో నాకు అర్థం కాలేదా?
నీకు ఇక అర్థం కాలేదా? నాకు అర్థమైంది.
నీకు అర్థమైందా?
అదేంటంటే మొన్న హ్యాబిట్స్ లో కోటీశ్వరాలు, అదే కాస్ట్లీ కార్ 4444 ఎంపీ గారు కూతురు, కత్తి లాంటి ఫిగరు.
అవును, ఆమెకు నాకు ఏమి సంబంధం? నన్నెందుకు కొట్టించింది?
సంబంధం ఉంది. ఆ అమ్మాయిని వల్ల వేసుకుంటే క్షణంలో కోటీశ్వరుడు అయిపోవచ్చని కాస్త ధైర్యం చేసి,
ఏం చేసావురా?
hello please take,
What for?
because you are very beautiful.
Thank you.
ఆమెకు నువ్వు పువ్విస్తే వీళ్ళు నన్ను ఎందుకు కొట్టారా?
చెప్పేది పూర్తిగా విన్నరా మధ్యంతర వెధవ. తీసుకోండి.
Why?
సూర్యుని వేడికి మీ లేత పెదవులు కమిలిపోయి వాడిపోతున్నాయి, అందుకు.
Oh, very nice of you.
అది సరేరా, ఆ అమ్మాయి డ్రింక్ తీసుకోవడానికి వీళ్ళు నన్ను డ్రిల్ చేయడానికి ఏమిట్రా లింకు?
ఉందిరా గూట్లే, నేను చెప్పేది పూర్తిగా విను. నేను ఇదే జాకెట్ వేసుకొని ఈ ఫైన్ మార్నింగ్ ఆమెను కలుసుకొని, హలో ప్లీజ్ టేక్.
ఏంటిది?
అందమైన అమ్మాయికి నాలంటే అందమైన అబ్బాయి ఇచ్చేది ఏంటో మీరే చూసుకోండి.
లవ్ లెటరా?
I love you.
అన్నయ్య!
ఆ తర్వాత సీను నువ్వు చూసిందే. ఈ రోజుల్లో ఈజీగా డబ్బు సంపాదించాలంటే ఒక పెద్ద బ్యాంక్ దోచాలి, లేదా బ్యాంక్ లాంటి అమ్మాయిని లవ్ చేయాలి.